Hi friends, welcome to Kavya's vlogs. రెండే రెండు నిమిషాల్లో అయిపోయే పెరుగు పులుసు మీకు ఎంతమందికి ఇష్టం? ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే పసుపు వాసన రాకుండా ఉంటుంది. అలాగే కొంచెం పెరుగులో వాముని బాగా చేతిలో వేసి నలిపి పెరుగులో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు ఎంతమందికి ఇలా ఇష్టం కామెంట్ చేసి చెప్పండి. నేను మట్టి పాత్రలను యూజ్ చేస్తున్నాను. ఈ మట్టి పాత్రలు వాడడం వల్ల చాలా ఆరోగ్యానికి మంచిది. అల్యూమినియం పాత్రలు వాడకండి, మట్టి పాత్రలని లేదంటే స్టీల్ పాత్రలని వాడుకోండి. ఇవి చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలాగా మీకు సాల్ట్ బిస్కెట్ మీద క్రీమ్ వేసుకొని ఎంతమందికి ఇష్టమో చెప్పండి. చిన్నప్పుడు ఇలాగా సాల్ట్ బిస్కెట్ మీద క్రీమ్ వేసుకొని చాలా బాగా తినేవాళ్ళం. చిన్నప్పుడు స్వీట్ మెమోరీస్ అన్నీ గుర్తుకొచ్చాయి. మా పాప కూడా ఇవాళ అలాగే వేసుకొని క్రీమ్ వేసుకొని తింటుంది.